అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదరీమణులారా, ఖురానే మజీద్లో అల్లాహ్ తబారక్ తాలా దైవేతరుల గురించి, దైవేతరులను పూజించే వారి గురించి ప్రస్తావించడం జరిగింది. అసలు ఈ విషయాన్ని ఖురానే మజీద్ ఎందుకు ప్రస్తావించింది, అసలు ప్రస్తావించాల్సిన అవసరం ఏమిటి అంటే, ఖురానే మజీద్లో అల్లాహ్ తబారక్ తాలా ఎక్కడా కూడా ఇతరులు పూజించే వారి దైవాలను దూషించమని లేదా అవమానించమని లేదా అవహేళనగా మాట్లాడమని ఎక్కడా ఖురానే మజీద్లో ఒక్క సందర్భంలో కూడా ఈ సమస్త సృష్టికి సృష్టికర్త అయిన దైవం చెప్పడం అనేది జరగలేదు. మరేం చెప్పాడు అంటే ఖురానే మజీద్ అధ్యాయం ఆరు వాక్యం నూట ఎనిమిదిలో అల్లా తబారక్ తాలా క్లియర్గా ఈ విషయాన్ని తెలియజేశాడు. విశ్వాసులారా, ముస్లింలు కాని వారు పూజించే వారి దైవాలను మీరు దూషించకండి అన్నాడు. ముస్లింలు ఎవరిని పూజిస్తారంటే మనందరికీ తెలుసు, సృష్టికర్త ఒక్కడు, ఆయనకి రూపము లేదు, ఆయనకు పుట్టుక చావు లేదు, ఆకలి దాహం లేదు, కునుకు నిద్ర లేదు, భార్య బిడ్డలు లేరు, మలమూత్ర విసర్జన లేదు. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ భూమి మీద రూపం లేదు. అలాంటి దైవాన్ని ఆరాధించడమే ప్రతి ముస్లిం యొక్క బాధ్యత అనేది ప్రతి ముస్లిం యొక్క విశ్వాసం ఇది. మరైతే మనం పూజించుకుంటే ఓకే, మనం దైవాన్ని ఒక్కడే పూజిస్తున్నాం, అతనికి రూపం ఈ భూమి మీద లేదనేటువంటి నమ్మకం కలిగి ఉన్నాం. అయితే కొందరు ముస్లింలు కాని వారు ఏం చేస్తారంటే వారు ఇతరులను దైవాలుగా పూజిస్తూ ఉంటారు. వారు ఇతరులను దైవం యొక్క స్వరూపాలను విశ్వసించి ఉంటారు. అలాంటి వారిని దూషించడం ఇస్లాం నిషేధించింది, ఖురాన్ నిషేధించింది. అల్లా అంటున్నాడు ఏమని, ఇతరులు పూజించే వారి దైవాలను మీరు దూషించకండి. ఒకవేళ మీరు ఇలాంటి అజ్ఞానం యొక్క పని చేస్తే ఏమవుతుంది అంటే వారు తమ యొక్క అవివేకం కారణంగా నిజ సృష్టికర్త అయినటువంటి దైవాన్ని దూషించవచ్చు అన్నాడు అల్లా. అంటే ఇక్కడ గొడవలకు కారణమయ్యేటువంటి మార్గాన్ని అల్లా తబారక్ తాలా మొట్టమొదటిగా ఖండించాడు. అంటే గొడవలకు ఏ యొక్క మార్గంలో అయితే గొడవలు వస్తాయో ఆ మార్గాన్ని అల్లా తబారక్ తాలా మొట్టమొదట బంద్ చేసేసాడు, ఆపేశాడు. తర్వాత రెండోది అల్లా తబారక్ తాలా ఇక్కడ క్లియర్గా తెలియజేశాడు ఏమని చెప్పేసి, మనం గనక వాళ్ళు పూజించే వారి దైవాలను దూషిస్తే వారి అవివేకంతో నిజ సృష్టికర్త అయినటువంటి ఆ దైవాన్ని దూషిస్తారు అని కూడా అల్లా ఇక్కడ తెలియజేయడం జరిగింది. దానికోసమే సోదరులారా, సోదరీమణులారా, మనము మన యొక్క ఇస్లాం ప్రకారంగా ఆచరించుకోవడం పుణ్యకార్యం. ఇతరుల యొక్క మతాలను అవమానం చేయడం, అవహేళనగా మాట్లాడటం ఇది ఖురాన్ ప్రకారంగా కూడా పాపకార్యం. అల్లా తబారక్ తాలా మీకు మరియు చెప్పేటువంటి నాకు కూడా ఆచరించే సద్బుద్ధి సౌభాగ్యం ప్రసాదించుగాక. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. సోదరులారా, సోదరీమణులారా, రంజాన్ తర్వాత మీలో ఎవరైనా మాతో ఉమ్రా ప్రయాణంలో రావాలి అనుకుంటే స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్స్కి కాంటాక్ట్ చేయండి. పూర్తి వివరాలు తెలియజేయబడతాయి. జజాకుముల్లాహు ఖైరా.
మన ఛానల్లో వీడియోస్ చూసే మీ అందరికీ నా యొక్క ఒక రిక్వెస్ట్ ఏమిటి అంటే, తప్పకుండా మన వీడియోస్ని లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఏమవుతుంది అంటే యూట్యూబ్ మన వీడియోస్ని ఇంకా ఎక్కువ ప్రజలకు చూపిస్తుంది అనమాట. తరువాత మీకు ఇంకా నచ్చిందనుకోండి, కాస్త కామెంట్ చేయండి, మాషా అల్లా, సుబ్హాన్ అల్లా, జజాకుముల్లా అని చెప్పి. ఇంకా నచ్చిందనుకోండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ షేర్ చేయండి. జజాకుముల్లా.